సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఘనంగా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఎగురవేసిన రాష్ట్ర వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ జి నిరంజన్. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్, అదనపు జిల్లా అదనపు కలెక్టర్ లత, జిల్లా అదనపు ఎస్పీ నాగేశ్వరరావు, జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, స్వాతంత్ర సమరయోధులు తదితరులు పాల్గొన్నారు.
గార్డ్ సావధాన్. గార్డ్ కందే
గౌరవనీయులు తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ మాన్యశ్రీ శ్రీ జి నిరంజన్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో ప్రజాపాలన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఈ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు తెలంగాణ వెనుకబడిన తరగతి నిరంజన్ గారికి స్వాగతం, సుస్వాగతం. తేజస్ ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన దినోత్సవ వేడుకలకి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు
General salute. Salami chest. Guard కందే గార్డ్ బాజు శస్. శ్రీమాన్ है।
మాన్యశ్రీ జి నిరంజన్ గారు తెలంగాణ అమరవీరులకు పుష్పాంజలిని ఘటిస్తున్నారు. దయచేసి అందరూ చప్పట్లతోటి స్వాగతం తెలియజేయవలసిందిగా మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ రాష్ట్రం కోసం ఎందరో అమరవీరులు ప్రాణ త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు మన జిల్లా సూపరింటెండెంట్ పోలీస్ గారు తెలంగాణ అమరవీరుల ప్రజాపాలన ఉండాలి, ప్రజా వద్దకు పాలన పోవాలని చెప్పి మన గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఆ అభివృద్ధి భాగంలోనే
गार्ड राष्ट्रीय सल्यूट सलामी चस। श्रीमान गार्ड समाप्त हुआ, क्षमा के लिए आज्ञा प्रदान करें। गार्ड कंधे शस। गार्ड विसर्जन।
హలో ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
నమస్కారాలు. భారతదేశ భారతదేశ సంస్థానం విలీనమైన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని కూడా సంస్క సంస్కరించుకుందాం, వారిని కూడా జ్ఞాపకం చేసుకుందామన్న మాట మనం చేస్తూ ఉన్నాను. ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకునే ఈ కార్యక్రమంలో మీతో భాగస్వామ్యం పంచుకోవటానికి ఇక్కడికి రావటం ఆనందదాయకం, సంతోషదాయకం అన్న మాట మనం చేస్తూ ఉన్నాను. ముందుగా స్వాతంత్ర సమరయోధులకు తెలంగాణ విలీన పోరాటంలో ధైర్యంగా పాలు పంచుకొని అసామాన్య ధైర్య సాహసాలను ప్రకటించి విలీనం సుసాధ్యం చేసినటువంటి స్వాతంత్ర సమరయోధులకు వారి పాదాలకు ప్రణమిల్లి నమస్కరిస్తున్నానన్నమాట మనం చేస్తూ ఉన్నాను. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమర యోధులు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో విలీనమై నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరాలకి అడుగుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక కర్షక విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మన సొంతం కావడానికి ఎంతోమంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది. దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ఆగస్టు పదిహేను స్వాతంత్ర సంబరాల్లో కేరింతలు వేస్తుంటే హైదరాబాద్ సంస్థాన ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రానికి పోరు పోరాడుతూనే ఉన్నారు. బ్రిటన్ పార్లమెంట్ ఆమోదించిన ఇండియా ఇండిపెండెన్స్ యాక్ట్ సంస్థానాలో సంస్థానాల విషయంలో స్వతంత్రంగా ఉండటమా లేదా భారతదేశంలో లేదా పాకిస్తాన్లో విలీనం కావడానికి అవకాశం ఇచ్చింది.
దేశవ్యాప్తంగా ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండగా మేజార్ మెజార్టీ సంస్థానాలు భారతదేశంలో విలీనమయ్యాయి. కానీ జునాగఢ్, కాశ్మీర్, హైదరాబాద్ సంస్థానాలు విలీనం కాలేదు. హైదరాబాద్ సంస్థానం పదహారు జిల్లాలతో తెలుగు, మరాఠీ, కన్నడ భాషల మిశ్రమ సంస్కృత మిశ్రమ సంస్కృతితో కూడిన సంస్థానంగా ఉంది. పంతొమ్మిది వందల ఇరవై వరకు నిజాం ప్రాంతంలో ఎటువంటి రాజ రాజకీయ కార్యకలాపాలు లేవనే విషయాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నాను. హైదరాబాద్ సంస్థానం స్వతంత్రంగా ఉంటుందని నిజాం రాజు ప్రకటించడం జరిగింది. కానీ సంస్థానంలో భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖ్లు ప్రజలను రకరకాలుగా వేధించారు. రైతులు కౌలు కింద చేతికి అంత అందిన పంటలో అగ్రభాగం చెల్లించవలసి వచ్చేది. యాభై ఎనభై ఐదు శాతం ప్రజలు మాట్లాడే స్థానిక భాషపై అణిచివేత, వ్యక్తి చాకిరీ, బానిసత్వం కొనసాగింది. మరోవైపు ప్రైవేట్ సైన్యం మరియు రజాకార్ల దమనకాండ కొనసాగింది. కనీస హక్కుల కోసం దోపిడీ, దౌర్జన్యాలను ఎదిరించిన ప్రజలపై దాడులు మరియు దా దారుణాలు ఎక్కువ కావడంతో ప్రజలు ఎదురు తిరిగారు. తెలంగాణ ప్రజలను చైతన్యవంతులను చేయడానికి జరిగిన ప్రయత్నాల్లో గ్రంథాలయ ఉద్యమం మొట్టమొదటిది. గ్రంథాలయ ఉద్యమానికి ఆది పురుషులు శ్రీ కొమర రాజు వెంకట లక్ష్మణరావు గారు పంతొమ్మిది వందల ఒకటిలో మునగాల రాజనాయని వెంకటరంగారావు గారి సహాయంతో హైదరాబాద్లో కృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయాన్ని నెలకొల్పారు. ఇదే ఇదే తెలంగాణలో స్థాపించిన ప్రథమ గ్రంథాలయం. తర్వాత పంతొమ్మిది వందల నాలుగులో శ్రీ లక్ష్మణరావు గారి కృషి ఫలితంగా హన్మకొండలో రాజరాజ నరేంద్ర భాషా నిలయం, పంతొమ్మిది వందల యా ఐదులో ఆంగ్ల సంవర్ధిని నిలయం సికింద్రాబాద్లో వెలిశాయి. ప్రతి ఏటా గ్రంథాలయ మహాసభలు జరుపుతూ తెలుగు తెలుగు ప్రజలను ఏకం చేసే ప్రయత్నం చేశారు. సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ పత్రిక, సబ్నవీను వెంకటరామ నరసింహారావు సంపాద సంపాదకత్వంలో స్థాపించిన నీలగిరి పత్రిక, మరియు బందిరాజు సీతారామచంద్రరావు గారి సంపాదకంలో వెలువడిన తెలుగు పత్రిక, ఇంకా ఇతర పత్రికలు ప్రజ ప్రజలను చైతన్యపరచడానికి గొప్ప కృషి చేశాయి. రెండో ఆంధ్ర మహాసభ దేవరకొండలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి మూడు నాలుగు ఐదు తేదీల్లో జరిగింది. ఈ సభకు ఆహ్వాన సంఘం అధ్యక్షుడిగా పులిదాల వెంకట రంగారావు, ఆహా ఆహ్వాన సంఘం కార్యదర్శిగా పగిడిమర్రి ఎల్లయ్య, అధ్యక్షుడిగా బూర్గుల రామకృష్ణారావు వ్యవహరించారు. ఆంధ్ర జన కేంద్ర సంఘం నిజాం ఆంధ్ర మహాసభగా మారి తెలంగాణ స్వాతంత్రోభ్యా స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రారంభించింది. పంతొమ్మిది వందల ముప్పైలో జరిగిన సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షతన జరిగిన ఆంధ్ర జనకేంద్ర సభ పంతొమ్మిది వందల ముప్పైలో జోగిపేటలో సురవరం ప్రతాపరెడ్డి.